ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. Telugu రాశి ఫలాలు వీక్షించే ప్రేక్షకులకు hevelambi nama samvatsara శుభాకాంక్షలు. hevelambi nama సంవత్సరం అనగా 2017-2018 hevelambi nama samvatsara రాశి ఫలాలు ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ధనుర్రాశి ఫలితములు. మూల 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదము ధనస్సు రాశి. ఈ రాశి వారికి 11 ఆదాయం, 5 ఖర్చు, అట్లాగే 7 రాజపూజ్యం, 5 అవమానం. ఈ ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల వ్యాపార పరంగా అట్లాగే మానసిక పరంగా కొంత ఒత్తిడిని అధిగమించే అవకాశం ఉన్నది. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. కాంట్రాక్ట్ పద్ధతిలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది. అట్లాగే మీరు చేస్తున్న వృత్తిలో దుష్ప్రచారాలను పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుపోవటం వల్ల కొంత అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. సహోదర వర్గం వల్ల కొంత మేలు జరుగుతుంది. రాజకీయపరమైన సంబంధాలు రాణిస్తాయి. కానీ నయవంచకుల సలహాలను మీరు ప్రక్కన పెడతారు. కానీ ఉన్నతాధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. పిల్లల విద్యల విషయంలో కొంత ఖర్చు పెడతారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. కొంతమంది ఉద్యోగులకు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాలనే ఆలోచన వస్తుంది ఈ సంవత్సరం. సహోద్యోగులు మీ మీద చేస్తున్న దుష్ప్రచారం అని చెప్పి అందరికీ అర్థమవుతుంది. ముఖ్యమైన సభలకు, సమావేశాలకు మిమ్మల్ని ఆహ్వానించడం మీకు ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. బహిరంగ సభలలో బాగా మాట్లాడతారు. అందువల్ల కొన్ని అవార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ముఖ్యమైన విషయాలు కొంత రహస్యంగా ఉంచడం వల్ల కొంత లాభపడతారు. అందువల్ల మీరు ఊహించినటువంటి లాభం చేకూరే అవకాశం ఉన్నది. అట్లాగే నూతన బాధ్యతలు స్వీకరిస్తారు. ఈ సంవత్సరం బదిలీ కావాలి అనుకున్న వాళ్ళకి తప్పనిసరిగా బదిలీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. విదేశీ ఉద్యోగ విద్యా విషయాలలో కొంత అనుకూలమైన సమయం. విదేశాలలో చదువుకునే వారికి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలలో సీటు తప్పనిసరిగా అవకాశం వస్తుంది. కార్యాలయంలో ఉద్యోగుల తగాదాలు, బంధువులలో తగాదాలు ఒక స్థాయికి వస్తాయి. కానీ గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని కొంత మౌనం వహిస్తారు.
టీవీ సినీ రంగంలో వారికి, కళాకారులకు కొంత కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నది. వచ్చిన అవకాశాలను తప్పనిసరిగా వినియోగించుకుంటారు. దురభ్యాసాలకు, విందులకు కొంత దూరంగా ఉంటారు ఈ సంవత్సరం. అయినా కొన్ని సందర్భాలలో విందుల్లోనూ వినోదాలను తప్పనిసరిగా పాల్గొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సంగీత, సాహిత్య కళల పట్ల కొంత ఆసక్తిని ప్రదర్శిస్తారు. సంతానం అభివృద్ధి వల్ల, వారు జీవితంలో కొంత విజయం వల్ల సమాజంలో వీరికి మంచి పలుకుబడి ఏర్పడుతుంది. నిరుద్యోగులైన ఉద్యోగులకు ఉద్యోగ అవకాశం తప్పనిసరిగా వస్తుంది. కానీ సంవత్సర ద్వితీయార్థంలో తప్పనిసరిగా ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. ఈ రాశివారికి ఈ సంవత్సరం వాహనయోగం, స్వగృహయోగం తప్పనిసరిగా ఉన్నది. మీరు చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమాలు 10 మంది యొక్క మెప్పును కోరుతాయి. మీరు చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమాలు 10 మంది మెచ్చుకుంటారు. చాలామంది మీ మార్గాన్ని అనుసరిస్తారు. ఈ రాశివారు మానసిక సంతోషం కోసం కొంత దైవధ్యానాన్ని చేస్తారు. ఈ రాశివారు మనల్ని మనం సంస్కరించుకుంటే సమాజాన్ని సంస్కరించినట్టే అన్న భావనలో గడుపుతారు. ఎవరూ చెప్పకుండా మీ విషయంలో కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశివారు మనం ఇతరులకు ఏం చేశామన్నదే కాకుండా ఇతరులకు మనకి ఏం చేశారు అన్న విధానాన్ని ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశివారు మీ కష్టాన్ని మీరు నిర్వర్తించండి, ఫలితం కోసం మాత్రం ఎదురు చూడకూడదు. ఈ రాశివారికి ఈ సంవత్సరం శారీరక రుగ్మతల కన్నా మానసిక రుగ్మత చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ రాశివారు అసూయాద్వేషాలకు దూరం ఉండట చాలా మంచిది. కానీ మంచి జరిగినా చెడు జరిగినా ఏమాత్రం చెలించరు. ఇది మీకు మీరుగా తీసుకొచ్చుకున్న మార్పు. ఈ రాశివారు విదేశాలలో ఉన్న మీ బంధువులకు, మీ స్నేహితులకు ఇండియాలో స్థిరాస్తులు కొని వారికి సహకరిస్తారు. ఆ విషయాలలో బాధ్యత మొత్తం మీ నెత్తి మీద వేసుకొని ముందుకు సాగుతారు. అట్లా చేసిన ఆస్తుల వల్ల వాళ్ళకి రెట్టింపు ఆస్తి పెరుగుతుంది. అందువల్ల బంధుమిత్రుల సంతోషానికి అవధులు ఉండవు. అది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అట్లాగే మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలకు, క్రీడా సంస్థలకు కొంత గుర్తింపు ఏర్పడుతుంది. అందువల్ల కష్టపడటంలో ఉన్న ఆనందం దేంట్లో లేదు అని చెప్పి గ్రహిస్తారు. మీరు చెప్పే మంచి మాటలు, బోధనలు అందరికీ నచ్చుతాయి. అందరూ కూడా ఆచరిస్తారు. కానీ మీ ఇంట్లో వారు మాత్రం వీటిని ఆచరించరు. ఈ ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం బలమైనటువంటి ఏలినాటి శని పీడ నడుస్తుంది. ఈ రాశివారు ఈ శని దోషం పోవడానికి 9 వారాలు శనికి తైలాభిషేకం చేయడం చాలా మంచిది. ఈ రాశివారికి కుటుంబ వ్యవహారాల్లో నిర్లక్ష్యత చూపుతున్నారన్న అపవాదు ఏర్పడుతుంది. అయినా సరే ఎటువంటి విమర్శలకు లోను కాకుండా నిండు కుండలాగా నిలబడతారు.
విలువలేని వ్యక్తులకు ప్రాధాన్యతనిచ్చి వారిని పట్టించుకోకుండా వదిలేస్తారు. కానీ ఆచరణలో ఈ విషయం మీకు ఎంతో అనుకూలంగా మారుతుంది. ఈ రాశివారు ఈ సంవత్సరం సాంకేతిక విద్యలో చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధమైన విషయాలు కూడా లాభిస్తాయి. కానీ పైనుంచి పన్నులు వసూలు చేసే అధికారుల వల్ల కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. మీరు అభిమానించి ఆశలు పెట్టుకున్న వ్యక్తులు మంచి విజయాన్ని సాధిస్తారు. అది మీ మనోబలానికి, మనోధైర్యానికి ఒక పెద్ద బాసటగా నిలుస్తుంది. ఎన్ని విధాలు చెప్పినా కొంతమంది వ్యక్తులు మారరు. అందువలన వీళ్ళకి ఎంత చెప్పినా వినరు అన్న వాస్తవాన్ని తెలుసుకుంటారు. ఎన్ని విధాలు చెప్పినా కొంతమంది మారని వ్యక్తులు ఉంటారు. అందువల్ల వీరికి ఎంత చెప్పినా వృధా అని చెప్పి ఊరుకుంటారు. దైవ సంకల్పం ముందు మానవుడు బలహీనుడు అని ఈ సంవత్సరం అర్థమవుతుంది. ఈ రాశివారు జ్ఞాపక శక్తిని పెంచుకునే ప్రయత్నం చేయడం చాలా మంచిది. ఈ రాశివారు సహోదర సహోదర వర్గానికి రహస్యంగా కొంత ఆర్థిక సహాయాన్ని చేస్తారు. ఆ దిశగా మీరు శక్తివంచన లేకుండా కృషి చేస్తారు. ఫ్యాన్సీ షాపుల వారికి, ఎలక్ట్రిక్ రంగంలో ఉన్న వారికి, అట్లాగే సాంకేతిక విషయంలో వ్యాపారం చేస్తున్న వారికి ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉంది. విలువైన వస్తువులను, భూములను కొనడం వల్ల గతంలో కొన్న కొన్ని విషయాలలో మీకు చాలా మేలు జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. కానీ చెప్పుడు మాటలు విని కొంతమంది వ్యక్తులను దూరం ఉంచకుండా చాలా ఆలోచనతో వ్యవహరించడం చాలా మంచిది. వస్త్ర వ్యాపారం చేసేవారికి సాధారణ ఫలితాలు గోచరిస్తున్నాయి. వస్త్ర వ్యాపారంలో ఉన్నవారికి వారి ఆశించినటువంటి ఫలితం చేతికి దక్కదు. బంధువుల మధ్య ప్రేమానురాగాలు బాగానే ఉంటాయి. నిర్మాణ రంగంలో బాగా సాధిస్తారు. మంచి గుడ్విల్ ఉంటుంది. తక్కువ వ్యవధిలో చేసే వ్యాపారాలు ఈ సంవత్సరం చాలా అనుకూలిస్తాయి. అట్లాగే కోర్టు వ్యవహారాలలో విజయం సాధిస్తారు ఈ రాశివారు.